శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ రాశి ఫలాలు ఎప్పటి వరకు అంటే దసరా వరకు ఈ రాశి ఫలాలు వ్యాలిడ్. ఇప్పుడు చెప్పేటువంటి రాశి ఫలాలు అప్ టు దసరా వరకు, అక్టోబర్ వరకు, అంటే ఆగస్టు సెప్టెంబర్ ఈ 2 మంత్స్కి అయితే ఈ యొక్క రాశి ఫలాలు వ్యాలిడ్ ఉంటాయి. కాబట్టి చెప్పేది జాగ్రత్తగా వినండి. ఎందుకోసం అంటే గురుగ్రహం మళ్ళీ అక్టోబర్లో మారతాడు, అక్టోబర్ నవంబర్లో మారతాడు. గురుగ్రహం మారేంత వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి. ఎవరెవరికో చెప్తాను వినండి. ఇక tula rashi గురించి తెలుసుకుందాం. tula rashi వాళ్ళకి ఈ మిడ్ టర్మ్ అనేటువంటిది మహాద్భుతమైనటువంటి అదృష్ట సమయం. ఇది జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, దీపావళి వరకు వీళ్ళకి విపరీత రాజయోగం ఉంది. గత 10-12 ఏళ్ల నుంచి వీళ్ళకి ఏవైతే ఎఫర్ట్స్ పెట్టి కష్టపడుతున్నారో వాటన్నిటికీ రిజల్ట్ ఈ టైంలో వస్తుంది. ఇది మిడ్ టర్మ్. ముఖ్యంగా ఎవరైతే తమ జీవితంలో 25th year నుంచి 30th year వరకు ఈ మధ్యలో ఎవరైతే కెరియర్ బిగినింగ్ చేశారో, బిజినెస్ బిగినింగ్ చేశారో వాళ్ళందరికీ ఇప్పుడు ఫ్రూట్ఫుల్ టైం. ఇప్పుడు అద్భుతంగా కలిసి వచ్చే సమయం. అంటే మీరు ఎప్పుడో ఏదో ఎఫర్ట్స్ పెట్టారు, వాటికి సంబంధించిన రిజల్ట్స్ వచ్చే టైం ఇది. ఎందుకోసం అంటే మీకు భాగ్యస్థానంలో గురుడు స్థిరపడ్డాడు ఇప్పుడు. అది కాకుండా శత్రుస్థానంలో 6వ స్థానంలో శనిగ్రహం ఏం చేశాడు అంటే శత్రుమర్దనం చేస్తున్నాడు. అంటే రుణాలు తీరిపోతాయి, శత్రువులందరూ దూరం అయిపోతారు, శత్రుబాధ విముక్తి అవుతుంది, రుణబాధ విముక్తి అవుతుంది. నాకు తెలిసి నేను విశ్వావసునామ సంవత్సరంలో టాప్ నంబర్ 1 పొజిషన్లో ఎవరైనా ఉన్నారు అని అంటే అది నేను చెప్పింది ఫస్ట్ ఈ tula rashi వాళ్ళకే చెప్పాను. తర్వాత వృషభ రాశి వారికి కేటగిరీ ఇచ్చాను. సో తులా వృషభ రాశుల్లో ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి యోగంలో ఉన్నాయి కాబట్టి tula rashi వాళ్ళు ఎవరైనా ఉంటే గనక మీ జీవితంలో మీరు ఏం చేయాలనుకున్నా చేయండి. ఈ సమయంలో ఏంటంటే పట్టిందల్లా బంగారం. ఒకవేళ మీకు నెగిటివ్ జరిగేది ఉన్నా సరే ఏదో ఒకటి వచ్చి అది ఆపేస్తే తప్ప మీకు నెగిటివ్ జరగకుండా చూస్తుంది. ఎందుకోసం అంటే గ్రహాలు మంచిగా లేనప్పుడు నెగిటివ్ జరుగుతున్నప్పుడు, గ్రహాలు మంచిగా ఉన్నప్పుడు నెగిటివ్ ఎందుకు జరుగుతుంది? జరగదు కదా. కాబట్టి గ్రహస్థితి చాలా బాగా ఉంది. ఇంకోటి ఏంటంటే 11వ స్థానం లోపలికి కేతువు కూడా వచ్చాడు. కేతువు 11వ స్థానంలో వస్తే అది ఇంకా బాగుంటుంది. కాబట్టి ఈ 3 గ్రహాలు శని, గురువు, కేతు, ఇన్ని గ్రహాలు చాలా బాగా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఏదైతే కనుక శ్రావణ మాసం వరకు అయితే కనుక శుక్రుడు కూడా యోగిస్తాడు. ఎందుకోసమంటే అష్టమ శుక్రుడు కూడా అష్ట కష్టాలన్నీ తీసి పక్కన పెట్టేస్తాడు. సో ఈ మిడ్ టర్మ్లో ఎవరికి బాగుంది అని అంటే tula rashi వాళ్ళకి చాలా బాగుంది. కాబట్టి పట్టిందల్లా బంగారం. నేనేమంటాను అంటే tula rashi వాళ్ళు ఈ రీల్స్ చూడడము ఇవన్నీ ఆపేయండి. మొబైల్స్ చూడడం తగ్గించండి. వర్క్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి. ఎక్కువగా కొత్తగా జనాలను పరిచయం చేసుకునే ప్రయత్నం చేయండి. సమూహంలో ఉండండి. కొత్త వ్యక్తుల్ని పరిచయం చేసుకునే ప్రయత్నం చేయండి. స్టార్టప్స్ గురించి కాంటాక్ట్ తీసుకోండి. ఎవరైనా బ్యాంక్ మేనేజర్స్ని ఎవరైనా కలవండి, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకోండి. మనకి ఎలాంటి లోన్స్ ఎట్లా ఉన్నాయి, స్టార్టప్స్ ఏమైనా పెట్టాలా, ఏమైనా బూస్టప్ ఏమైనా వచ్చేటివి ఉన్నాయా, ఏమైనా వీడియోస్ ఏమైనా ఉంటే స్టార్టప్స్ గురించి ఏమైనా ఉంటే వీడియోస్ ఎట్లా ఉంటాయి, జీవితంలో ఎలాంటి వ్యాపారం చేయాలి, తక్కువ పెట్టుబడిలో ఎట్లా వ్యాపారం చేయాలి, వీటి గురించి ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి. తులారాశి వాళ్ళకి ఇది అద్భుతమైన సమయము, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇల్లు కట్టుకోవాలి అనుకున్నా ఇప్పుడే ప్రయత్నం చేయండి. ఇల్లు కొనుక్కోవాలన్న ప్రయత్నం చేయండి. తప్పకుండా అన్ని పనులు సిద్ధిస్తాయి. ముఖ్యంగా యంగ్స్టర్స్ ఎవరైతే గనక విదేశాలకు వెళదాం అనుకునే వాళ్ళకి కూడా ఇది మంచి టైము. సో తులారాశి వాళ్ళకి మోస్ట్ ఆఫ్ the negatives లేవు. అక్టోబర్ వరకు ఏ నెగిటివ్స్ లేవు. ఏదో మీరు కొండ పని చేసి మీ తెలివి తక్కువతనంతో మీరు ఏదైనా పని చేస్తే తప్ప నెగిటివ్స్ అయితే లేవు. మంచి సమయం ఉంది తులారాశి వాళ్ళకి. ఒకటి, తులారాశిలో పుట్టి మీరు తల్లిదండ్రులు అయ్యి మీకు పిల్లలు గనక ఉంటే గనక మీ పిల్లల ఆరోగ్యం పట్ల కాస్త అప్రమత్తంగా ఉండాలి. పిల్లలు దెబ్బలు తాకించుకోవడము, వాళ్ళు ఎవరైనా గొడవలు పెట్టుకోవడము, ఏదైనా సైబర్ క్రైమ్లో ఫ్రాడ్లో ఇరుక్కుపోవడం ఇట్లాంటివి జరుగుతాయి. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది తులారాశి వాళ్ళకి. సో తులారాశి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఈ పంచమ రాహు ఇబ్బంది పెడతాడు కాబట్టి మనం దానికి విరుగుడు కనుక్కోవాలి. ఆ విరుగుడు లేకపోతే కష్టం. రాహువు అమ్మవారు చెప్పినట్టే వింటాడు. కాబట్టి రాహుగ్రహానికి మీరు ఉపశమనంగా ఏం చేయాలి అని అంటే వారాహిమాలను మెడలో ధరించండి. వారాహిమాల ధరిస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఏ నెగిటివ్స్ ఏమి రావు, అంత మంచిదే. బట్ ధనత్రయోదశికి మాత్రం సంకల్పం చేసుకోండి. ఎందుకోసం అంటే ధనత్రయోదశికి ఏమవుతుంది అని అంటే కరెక్ట్గా ధనత్రయోదశి అక్టోబర్ 18 యాగం అవుతుంది. దాని నెక్స్ట్ 2 months వరకు మీ గురుడు 10th ప్లేస్లోకి వచ్చేస్తాడు. మీ భాగ్యస్థానం నుంచి 10వ ప్లేస్కి వచ్చేస్తాడు. సో అప్పుడు ఏం జరుగుతుంది అంటే కొంచెము బిజినెస్లో కొంచెం అలజడి రావడం, ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి అక్టోబర్ 18 నోట్ చేసి పెట్టుకోండి. మీరు తప్పకుండా ధనత్రయోదశికి యాగానికి వచ్చినట్టుగా ఇప్పుడే బుకింగ్ చేసి పెట్టేసుకొని రెడీ ఉండండి. సో శ్రీచక్రపీఠం వచ్చి యాగం చేసుకోవచ్చు. అప్పటి వరకు వారాహిమాలను మెడలో ధరించండి, అంత మేలు జరుగుతుంది. చంద్రగ్రహణము రాబోతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరములో చంద్రగ్రహణం ప్రత్యేకంగా ఒక్కసారి మాత్రమే, అంటే మన హిందూ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే 2 సంవత్సరాలు, జనరల్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే మాత్రం ఒక్కసారి ఉత్తరాయణ పుణ్యకాలంలో రాబోతుంది. దక్షిణాయన పుణ్యకాలం, ఉత్తరాయణం అనేది కట్ చేయాలి. దక్షిణాయన పుణ్యకాలములో ఈ యొక్క చంద్రగ్రహణం రాబోతుంది.
దక్షిణాయనములో చంద్రగ్రహణం రావడం వల్ల ఒక మంచి బెనిఫిట్ ఉంటుంది. దక్షిణాయనములో దేవతలు ప్రధాన కాలము అంటారు. సూర్యుడు మనకి ఎనర్జీని ఇచ్చేటువంటి కాలం. ప్రధాన కాలంలో చంద్రగ్రహణం సంభవించినప్పుడు ఎవరైతే గనక ఈ చంద్రగ్రహణము జరిగేటువంటి కాలములో చంద్ర అమృత సిద్ధి తంత్రం అనేటువంటి ఒక యాగం ఉంటుంది. చంద్రామృత సిద్ధి తంత్ర యాగానికి ఎవరైతే గనక పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకి భగవంతుడైనటువంటి సూర్యనారాయణుడు కుబేరుడు అనుగ్రహిస్తాడు. ఎందుకోసమంటే చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు ఈ భూమి లోపల ఎన్నో అరిష్టాలు జరుగుతాయి. మీకు అందరికీ బాగా తెలిసిన విషయమే, నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. గ్రహణము పర్వకాలము అంటారు. పర్వకాలం అంటే ఏమిటి అంటే అత్యంత శ్రేష్టమైనటువంటి పుణ్యకాలము. ఎందుకు పుణ్యకాలము? చంద్రుడికి గ్రహణం జరిగితే అరిష్టము కదా, చంద్రుడు కనబడట్లేదు కదా, దాన్ని పుణ్యకాలం అని ఎలా చెప్తున్నారు అని అంటే, దేన్ని పుణ్యకాలం అంటారు అంటే ఏదైతే గనక సమయములో మనము చేసేటువంటి పూజ, యాగము, తర్పణము, జపము, ధ్యానము ఏ సమయంలో అయితే మనము ఇవన్నీ చేస్తామో ఆ చేసినటువంటి పుణ్య ఫలితము ద్విగుణీకృతమై, అంటే 10 రెట్లు కాదు 100 రెట్లు మనకి ఎప్పుడైతే ఫలితాన్ని ఇస్తుందో దాన్ని పర్వకాలము అంటారు. సమయము లోపల పర్వకాలాలు ఉంటాయి. ఎలాగైతే మనం తినే ఆహార పదార్థాలు అన్నీ తినేటివే, కానీ ఎప్పుడూ అవి తినకూడదు. తినడానికి ప్రతి ఒక్క ఆహార పదార్థం తినడానికి ఒక్కో సందర్భం ఉంటుంది. మామిడి పండు వేసవి కాలంలోనే వస్తుంది, అప్పుడే తినాలి. సీతాఫలాలు శరదృతువులో వస్తాయి, అప్పుడే తినాలి. ఇలా ఒక్కొక్క ఫలమునకు ఒక్కొక్క కాలం ఉంటుంది. అలాగే గ్రహణము కూడా అద్భుతమైన ఫలితాలు, అంటే అదృష్టయోగము రాజయోగం ఇచ్చేటువంటి కాలము గ్రహణ కాలం. గ్రహణ కాలములో ఎవరు ఏదైతే పని చేస్తారో దాని యొక్క పుణ్య ఫలితము 100 రెట్లు ఎక్కువగా లభిస్తుంది. అయితే ఈ గ్రహణ సమయంలో చేయవలసిన కార్యక్రమాలు ఏంటంటే, ఒకటి యాగము, లేదా జపము, లేదా దానము, లేదా తర్పణము, లేదా ధ్యానము. సో జప, తర్పణ, ధ్యాన, హోమాదులు ఎవరైతే గనక గ్రహణంలో చేస్తారో వాళ్ళని కుబేరుడు అనుగ్రహిస్తాడు. ఎందుకోసం అంటే కుబేరుడు ఎందుకు అనుగ్రహించాలి? కుబేరుడు దేనికి అధిపతి? ధనానికి అధిపతి అని మనకు తెలుసు. కానీ అతడు యక్షరాజు. యక్షులు అనేటువంటి వాళ్ళు దేవతా సైన్యము. మీరు కొన్ని పుస్తకాలు చెప్తాను, కావాలంటే మీరు యక్షిణీ తంత్రం అని ఒక పుస్తకం ఉంటుంది, మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది, చూడండి. దాని యొక్క మీకు ఈజీగా డౌన్లోడ్ కూడా అవుతుంది, హిందీలో డౌన్లోడ్ దొరుకుతుంది. యక్షిణీ తంత్రం అని చూడండి. ఒక్కొక్క యక్షిణికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. యక్షులు ఏంటంటే వరాలు ఇచ్చేటువంటి వాళ్ళు యక్షులు.
ఆ యక్షులు చాలా అద్భుతమైన శక్తి సంపన్నులు అవుతారు. విద్యా యక్షిణి ఉంటుంది, ధైర్య యక్షిణి ఉంటుంది, ధన యక్షిణి ఉంటుంది, జ్ఞాన యక్షిణి ఉంటుంది, సూక్ష్మదర్శిని యక్షిణి ఉంటుంది, తర్వాత నిధి దర్శన యక్షిణి ఉంటుంది. ఇలా చాలా యక్షిణులు ఉంటాయి. ఓ పెద్ద సైన్యం అది. ఎవరికి? కుబేరుడికి చాలా పెద్ద సైన్యం, యక్ష సైన్యం అంటారు. అందులో యక్షులు, యక్షిణులు. అందుకే మనం పాత సినిమాలో కనుక చూస్తే ఒక డైలాగ్ ఉంటుంది, యక్ష గంధర్వ కిన్నర కింపురుషాదులకు అని అంటారు. అంటే దేవతల్లో కేటగిరీస్ ఉంటాయి. దేవతల్లో ఏంటంటే సైనికులు ఎవరైతే వరాలు ఇచ్చేటువంటి వాళ్ళు, శక్తి సంపన్నులు, సైన్యములో ఉండేటువంటి వాళ్ళు యక్షులు. తర్వాత దేవతలకి ఎంటర్టైన్మెంట్ చేసేటువంటి వాళ్ళు కిన్నరులు, అంటే మృదంగము, సంగీతము, వాద్యము ఇదంతా చేసేటువంటి వాళ్ళు కిన్నరులు. తర్వాత గంధర్వులు. ఈ గంధర్వులు ఏంటంటే ఎప్పుడు కూడా కళా వినోదంలో ఉండేటువంటి వాళ్ళు గంధర్వులు. వీళ్ళు దేవతలని ఎప్పుడు కూడా వాళ్ళకి సేవ చేస్తూ ఉంటారు, దేవతలకి కావలసినవన్నీ కూడా చేస్తూ ఉంటారు. వీళ్ళు దేవతల యొక్క పర్సనల్ స్టాఫ్ అని కూడా చెప్పొచ్చు. తర్వాత కింపురుషులు. ఈ కింపురుషులు ఏంటంటే పూర్తిగా ఏదైతే దేవతల యొక్క అడ్మినిస్ట్రేటర్లో ఏదైతే ఉంటుందో అడ్మినిస్ట్రేటర్ వర్క్, అంటే మనకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎట్లానో అట్లా దేవతల్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ లాగా. గంధర్వులు ఎవరు అని అంటే దేవతల లోపల ప్రధానమైనటువంటి ఎవరైతే కనుక అడ్మినిస్ట్రేటర్లో ఉండేటువంటి, లైక్ ఐఏఎస్ ఐపీఎస్ కేటగిరీ మనం అనుకుంటాం కదా, అలాంటి కేటగిరీ. తర్వాత అందులోపలనే మళ్ళీ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ వస్తుంది, ఇంకా అన్ని వస్తాయి. అందులోపల యక్షులు చాలా కీలకం. యక్షులు ఎవరు అని అంటే గనక వాళ్ళకి పూర్తి తెలివితేటలు ఉన్నటువంటి వాళ్ళు. విమాన యక్షిణి ఉంటుంది, సౌభాగ్య యక్షిణి ఉంటుంది, వాళ్ళకి ఎన్నో కేటగిరీస్ ఉంటాయి. అలాంటి యక్షులు ఎవరు అంటే సైన్యము అని. ఇప్పుడు మన దేశంలో కూడా సైన్యం కావాలి, భూమి మీద పోరాడే వాళ్ళు కావాలి, అలాగే ఆకాశంలో పోరాడే వాళ్ళు కావాలి, అలాగే సముద్రంలో నీళ్లలో పోరాడే వాళ్ళు కావాలి. కానీ దేవతలకి ఎలాంటి పోరాడే వాళ్ళు ఉంటారు అంటే పంచభూతాలను కూడా తమ ఆధీనం చేసుకునేటువంటి యక్షులు ఉంటారు. అలాంటి అద్భుతమైన యక్ష సైన్యము కుబేరుడిది యక్ష సైన్యం. అయితే మనకి తెలియదు, కానీ మనము చూస్తున్న ప్రపంచం వేరు, మనము చూడనటువంటి 12D dimension world ఉంటుంది. 12 డైమెన్షన్లతో వరల్డ్ ఉంటుంది, అది మన కంటికి కనబడదు. రాక్షసులు, పిశాచాలు, తర్వాత దానవులు, దాంట్లో కూడా కేటగిరీస్ ఉంటుంది. సో ఆ కేటగిరీస్ నుంచి కాపాడడానికి యక్షులు ఎప్పుడు కూడా సంచారం చేస్తూనే ఉంటారు. అలా సంచారం చేసే యక్షులకి ఒక బ్రేక్ టైం అవుతుంది. అంటే వాళ్ళ శక్తి మొత్తం క్షీణమైపోతారు, వాళ్ళు ఏం చేయలేకపోతారు. ఆ సమయం ఏంటో తెలుసా? గ్రహణం. అందుకే మీరు పాత గ్రంథాలు ఏవి చూసినా గ్రహణం చాలా కీలకం. దుష్ట శక్తులకి గ్రహణం చాలా కీలకం. అందుకే కొంతమంది ఏం చేస్తారు అంటే గ్రహణ సమయంలో సాధన చేస్తారు. అంటే కొన్ని రకాలైనటువంటి శక్తులు కావాలనుకున్నటువంటి లైక్ శుద్ర శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళు సాధన చేస్తారు. ఆ శుద్ర శక్తుల సాధన ఉంటుంది, అలాగే సాత్విక శక్తి సాధన కూడా ఉంటుంది. సాత్విక శక్తి సాధన అవ్వాలి అని అంటే ఏమిటంటే మనము ఈ యొక్క నేను చేసేటువంటి తంత్రం నాకు తెలిసి అవి కూడా ఉంటాయి, క్షుద్రక్రియలు కూడా చేసేటువంటి ఉంది. సో కొంతమంది రురు భైరవ తంత్రం అని. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.